అమెరికా మనకి విధిస్తున్నటువంటి సుంకాలు, అలాగే భారతదేశంలో జరుగుతున్నటువంటి ఆర్థిక వ్యవస్థ స్థితిగతులు, వీటన్నింటి గురించి కూడా ఇప్పుడు అంచనా వేయడానికి, అలాగే ఆ మాస్కో తోటి బీజింగ్ తోటి వాణిజ్య సంబంధాలు పెంపొందించుకోవడం, అమెరికాతో ఉన్నటువంటి అనిశ్చితి, దానివల్ల పడే ప్రభావం ఏంటి అనే దాని మీద ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ నెలకొంది కదా. దాని గురించి ఇప్పుడు నరేంద్ర మోదీ గారు అయితే నిర్మలా సీతారామన్ గారితో పాటు మరో 6 కేంద్ర మంత్రులతో అయితే అత్యవసర భేటీ ఏర్పాటు చేశారు. ఇప్పటికే చైనా యొక్క విదేశాంగ మంత్రి వాంగ్ యీ అయితే 2 రోజుల పర్యటన కోసం భారత్ రావడం జరిగింది. ఆయన భారత్ వచ్చినటువంటి ఈ క్షణంలో ఈ అత్యవసర భేటీకి చాలా అంటే చాలా ప్రాధాన్యత అయితే సంతరించుకుంది. కాబట్టి ఈ భేటీలో ఏం నిర్ణయాలు తీసుకున్నారు, దేని గురించి అనేది ఇంకా తెలియరాలేదు. కానీ కేవలం దీని గురించి మాత్రమే మాట్లాడుతున్నట్లుగా విశ్వసనీయ సమాచారం అయితే అందుతుంది. దేని గురించి అంటే మాస్కో తోటి బీజింగ్ తోటి వాణిజ్య సంబంధాలు పెంపొందించుకోవడం, అమెరికా విధిస్తున్నటువంటి సుంకాల విషయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. ఇప్పటికే అమెరికా ఒక బృందం ఇక్కడ పర్యటించాలి కదా, ఆ బృందం తన యొక్క పర్యటనని క్యాన్సిల్ చేసుకోవడం, వీటన్నింటి మధ్య కూడా ముఖ్యంగా ఇంకా ట్రంప్ అయితే ఆ అదనం సుంకాలు ఉండకపోవచ్చు అని ప్రకటించాడు. కానీ ఎక్కడా కూడా అఫీషియల్గా ఇంకా నోటీస్ రాలేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా 10 రోజులు కూడా లేదు, 8 రోజులు ఉంది ఇంకా. కాబట్టి ఈ వారం రోజుల్లోనే తేల్చుకోవాలి ఏంటన్నది, లేదంటే ఆ 25% సుంకాలు అమలు అయిపోతాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు చైనా విదేశాంగ మంత్రి ఇక్కడ పర్యటించడం అమెరికాకు కూడా ఒక విధంగా మంట కలిగించే విషయమే. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మాస్కోతో కూడా మన వాళ్ళు ఇంకా సంబంధాలు పెంచుకోవడం వల్ల ముఖ్యంగా మన విదేశాంగ మంత్రి జైశంకర్ గారు, అజిత్ దోవల్ గారు అక్కడ పర్యటించడం కూడా అమెరికాకి నచ్చడం లేదు. అందుకే ఆచితూచి వ్యవహరిస్తుంది. అలాగని మొన్న అలస్కాలో జరిగినటువంటి భేటీ తర్వాత ట్రంప్ మెతక వైఖరి కూడా వహిస్తున్నాడు. ఏంటనేది ఈ వారం రోజుల్లో మనకు తేలాలి.